దేశంలో రైతులు, కార్మికులు, కర్షకులు, వ్యవసాయ కూలీలు అనేక ఇబ్బందులు పడుతుంటే బ్యాంకుల్లో అప్పు తీసుకున్న బడాబాబులు వాళ్ళకి రాయితీలు ఇస్తావా? అరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు వాళ్ళ అప్పులు రద్దు చేస్తావా? modi, ఎవడబ్బ సొమ్మని రద్దు చేస్తా? ఎవడబ్బ సొమ్మని దొంగలకు రాయితీలిస్తివి modi, నీ తాత ఇచ్చిన ముల్లెలా నీ సొంతమనుకోకు ఏది? ఎవడబ్బ సొమ్మని దొంగలకు రాయితీలిస్తివి modi, నీ తాత ఇచ్చిన ముల్లెని నీ సొంతమనుకోకు ఏది? నీ సొంతమనుకోకు ఏది? ప్రజలందరి కష్టంతో పోగుపడినది ఈ డబ్బు, ప్రజలందరి కష్టంతో పోగుపడినది ఈ డబ్బు, మోసగాళ్లకు దోసి పెట్టకు, నువ్వు మోసగాళ్లకు దోసి పెట్టకు, మూడుతుంది నీకు. ఎవడబ్బ సొమ్మని, ఎవడబ్బ సొమ్మని దొంగలకు రాయితీలిస్తివి modi, నీ తాత ఇచ్చిన ముల్లెల నీ సొంతమనుకోకు ఏది? నీ సొంతమనుకోకు ఏది? నల్లధనం వెలికి తీస్తానని జనం ఖాతాలో జమ చేస్తానని, నోట్ల రద్దునే కోతలు కోసి దొంగల్ని దొరలుగా మార్చేసి, నల్లధనం వెలికి తీస్తానని జనం ఖాతాలో జమ చేస్తానని, నోట్ల రద్దుని కోతలు కోసి దొంగల్ని దొరలుగా మార్చేస్తివి. రైతులు పేదలు కాపాడంటే ససేమిరా అంటున్నావే, రైతులు పేదలు కాపాడంటే ససేమిరా అంటున్నావే. దేశంలో ఉన్న దేశంలో ఉన్న బడా బాబులకు దేశ సంపద అర్పించావే. ఎవడబ్బ సొమ్మని, ఎవడబ్బ సొమ్మని దొంగలకు రాయితీలిస్తివి modi, నీ తాత ఇచ్చిన ముల్లెల నీ సొంతమనుకోకు ఏది? నీ సొంతమనుకోకు ఏది? దేశం ఆకలి తీర్చే రైతుకు సేద్యపు రోదన వినపడదా? దారి పొడవున వలస జీవులు నెత్తుటి అడుగులు కనపడలేదా? దేశం ఆకలి తీర్చే రైతుల సేద్యం రోదన వినపడదా? దారి పొడవున వలస జీవుల నెత్తుటి అడుగులు కనపడలేదా? బ్యాంకులు నిలువున ముంచినోళ్ళు ఈ దేశాల్లో దర్జాగా ఉంటే, బ్యాంకులు నిలువున ముంచినోళ్ళు విదేశాల్లో దర్జాగా ఉంటే వేలాది కోట్లు చేసిన అప్పును, వేలాది కోట్లు చేసిన అప్పును రద్దు చేసి నీ బుద్ధి చూపావు. ఛీ! ఎవడబ్బ సొమ్మని, ఎవడబ్బ సొమ్మని దొంగలకు రాయితీలిస్తివి మోడీ, నీ తాత ఇచ్చిన ముల్లేనని సొంతమనుకోకు ఏది, నీ సొంతమనుకోకు ఏది. అమృత భాండం కొరకు నాడు సాగర మథనం జరిగింది. అమృత భాండం కొరకు నాడు సాగర మథనం జరిగింది. modi లాంటి మోహిని వచ్చి దేవతలకి అది పంచింది. అమృత భాండం కొరకు నాడు సాగర మథనం జరిగింది. modi లాంటి మోహిని వచ్చి దేవతలకి అది పంచింది. నాడు నేడు అదే మోసం, దోపిడి దొంగల దుర్మార్గం. నాడు నేడు అదే మోసం, దోపిడిదారుల దుర్మార్గం. సాగదింకా ఎల్లకాలం, సాగదింకా ఎల్లకాలం బుద్ధి చెబుతారు నీకు జనం. సాగదింకా ఎల్లకాలం బుద్ధి చెబుతారు నీకు జనం. ఇదే నిజం, ఇదే నిజం, ఇదే నిజం modi. ఇదే నిజం, ఇదే నిజం, ఇదే నిజం modi.